గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. doordie channel hack అయింది, టెక్నికల్ టీం వర్క్ చేస్తుంది, మీకు తెలిసిన విషయమే. సో మనకు balaji chirraboina అనే ఛానల్ ఉంటుంది, దీన్ని వేరే గ్రూప్లో షేర్ చేయండి. ఇందులో ప్రధానమైనటువంటి విషయాలు, నెక్స్ట్ గ్రూప్ 1 నోటిఫికేషన్ ఖాళీలు ఎన్ని ఉండొచ్చు, ఖాళీలు ఎలా తీసుకుంటారు, ఖాళీల భర్తీ అనేది ఎన్ని సంవత్సరాలకు పూర్తవుతుంది, అన్ని నోటిఫికేషన్లకు కూడా చూద్దాం. ఈ జాబ్ క్యాలెండర్లో కొద్దిగా మీకు కొన్ని విషయాలను అందించే ప్రయత్నం చేస్తాను. స్పెసిఫిక్గా గ్రూప్ 1 tg group 1కు సంబంధించి నెక్స్ట్ నోటిఫికేషన్లో అరౌండ్గా 195 రావచ్చు వేకెన్సీస్ అని చెప్తున్నారు. రకరకాల పోస్టులు, రకరకాల డిపార్ట్మెంట్ల అబ్స్ట్రాక్టు అనేది. సో కాబట్టి మరి సమీప వర్గాల నుంచి అయితే ఒక 195 వరకు ఉండొచ్చేమో అనే ఒక అరౌండ్ మాట అయితే చెప్తున్నారు. అంతేకాకుండా చాలా గ్రూపుల్లో కానీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఒక చర్చ అయితే 195 వరకు ఉండొచ్చు అనేది జరుగుతుంది. ఇక అంతేకాకుండా రెండవది, ఖాళీలు ఎలా తీసుకుంటారు. ఖాళీలు అనేది ప్రతి నోటిఫికేషన్కు ముందు, అంటే పర్ సపోజ్ నెక్స్ట్ నోటిఫికేషన్ అక్టోబర్లోనో డిసెంబర్లో ఉందని అనుకుందాం, ఏదో ఒక నోటిఫికేషన్ ఉన్నప్పుడు ఆ ముందు సంవత్సరానికి ఎన్ని రిటైర్మెంట్స్ అయినాయి, ఎన్ని ఖాళీలు కనిపిస్తున్నాయి అనేది తీసుకుంటారు. సో ఇలా తీసుకునేటప్పుడు జాబ్ క్యాలెండర్ ఉన్నటువంటి పరిస్థితుల్లో అవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పర్ సపోజ్ 2024 నుంచి 2025 మధ్యలో మళ్ళీ ఎన్ని ఖాళీలు అవుతాయో అవి మళ్ళీ నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ నెక్స్ట్ నోటిఫికేషన్కి ఫార్వర్డ్ చేయబడతాయి. అంతే తప్ప ఉన్నటువంటి మొత్తం ఖాళీలని ఒక ఇయర్ తీసుకున్నప్పుడు ఆ ఇయర్కి ఉన్నటువంటి ఆ ఇయర్ లోపు ఉన్నటువంటి ఖాళీలని రెండు భాగాలుగా చేసి ఈ నోటిఫికేషన్లో కొన్ని ఆ నోటిఫికేషన్లో కొన్ని ఇవ్వడానికి ఉండదు. ఏదైనా ఒక ఇయర్ ప్రామాణికంగా తీసుకొని ఆ ఇయర్ వరకు ఉన్నటువంటి ఖాళీలని ఆ నెక్స్ట్ నోటిఫికేషన్కి ఇస్తారు. మళ్ళీ ఇక్కడ దాని తర్వాత అయినటువంటి ఖాళీలు అబ్స్ట్రాక్ట్ని మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్కి ఇస్తారు. చాలామంది ఇది కామెంట్లు అడుగుతారు. ఇక మరొక అంశం ఏంటంటే భర్తీ ఎన్ని సంవత్సరాలకు పూర్తవుతుంది. జాబ్ క్యాలెండర్లో ఎప్పుడు కూడా మ్యాక్స్ ఆ ఇయర్లోనే భర్తీ అనేది కంప్లీట్ చేయాలి. ప్రభుత్వం కూడా చాలా దృఢ నిశ్చయంతో భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. సో ఇది balaji chirraboina న్యూ ఛానల్కు సంబంధించినటువంటి సమాచారం. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. జై తెలంగాణ, జై హింద్.